మా ఇంట్లో దోశకు వేస్తే ఒక బాధ, వేయకుంటే ఒక బాధ. వేయకుంటేనేమో నాకు బ్రేక్ఫాస్ట్కి ఏం చేయాలని అర్థం కాదు. వేస్తేనేమో ఒక్కొక్కరికి ఒక్కొక్క వెరైటీ చట్నీ కావాలి కాబట్టి చాలా టైం పడుతుంది అనిపిస్తుంది. కానీ కరెక్ట్గా చేస్తే మాత్రం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కంటే ఎక్కువ టైం అయితే పట్టదు. ఇవాళ నాకు ఇష్టమైనటువంటి ఆలు మసాలా, ఎర్రకారం పల్లీల చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే పల్లీలు పచ్చిమిర్చి వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. ప్యారలల్గా బంగాళదుంప కూడా ఉడికించుకున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ పైన బాండలు పెట్టేసుకొని ఆయిల్ వేసేసి అందులోకి పోపు దినుసులు, సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించుకున్న తర్వాత ఉడికించి మ్యాష్ చేసుకున్నటువంటి బంగాళదుంప కూడా వేసేసి బాగా కలిపేసుకొని కొత్తిమీర చల్లేసి సర్వ్ చేసేసుకోవడమే. ఇంకా ఇది చేసుకుంటూనే ప్యారలల్గా చట్నీలు కూడా మిక్సీకి వేసేసుకొని పల్లీల చట్నీకి అయితే పోపు కూడా పెట్టేసి తర్వాత పిండి కలిపేసి వీటన్నిటిని పక్కన ఉంచుకొని బయట పనులు ఉంటే చేసుకోవడానికి వెళ్ళాను. లైక్ బట్టలు ఉతుకోవడం, పిల్లలకి స్నానాలు చేయించడం, నేను కూడా స్నానం చేసేసుకొని తర్వాత పిల్లలకి దోశలు వేసేసి వాళ్ళని రెడీ చేసేసి స్కూల్కి పంపించిన తర్వాత ఇక నేను ఫైనల్గా వేసేసుకొని ప్రశాంతంగా కూర్చొని తింటున్నాను అనమాట. నాకు ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ ఏదైనా సరే ఇలా అందరూ వెళ్ళిపోయిన తర్వాతే తింటాను.